ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే యోగము. జ్యోతిష్శాస్త్రంలో ప్రతిదీ యోగమే. రెండు వివాహాల యోగం అంటారు, ధనయోగం అంటారు, ఇలా రకరకాలు. అయితే కామన్గా కొంతమందికి జన్మజాతకంలో యోగాలు తెలుసుకోవాలని ఉంటుంది. అంటే గజకేసరి యోగం ఉందంట కదండి, బుధాదిత్య యోగం ఉందంట కదా, అనఫా యోగం ఉంది, సులభ యోగం ఉంది అంటూ ఉంటారు. అసలు ఈ యోగము కొంతమంది జాతకాల్లో కనబడుతున్న వాళ్ళకి ఫలకృతం ఇవ్వవు, కొంతమందికి పెద్ద యోగాలు లేనట్టుగా అనిపిస్తున్నా మంచి జాతకంగా కనిపిస్తుంది. ఆ యొక్క క్లారిటీ ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క యోగం అసలు ఎప్పుడు ఫలవంతం అవుతుంది, దానివల్ల కలిగే ఫలితాలు ఏమిటి, ఒకవేళ అది ఫలం ఇవ్వట్లేదు, ఫలితం రావట్లేదు అన్నప్పుడు మీరు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఆ యోగం ఫలిస్తుంది, ఎటువంటి కర్మ ఆచరిస్తే ఆ యొక్క యోగం ఫలిస్తుంది అనేటువంటి విషయం మనం ఒక్కొక్క యోగం ద్వారా తెలుసుకుందాం. విపరీత రాజయోగము మనకి రకరకాల యోగాల్లో విపరీత రాజయోగం ఒకటి, నీచభంగ రాజయోగం ఒకటి చూసుకున్నట్లయితే లైఫ్ని ఒక రేంజ్లో మారుస్తాయి ఇవి. ఇది ఎందుకు అసలు ఏర్పడుతుంది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇది పూర్వజన్మల్లో ఎంతో పుణ్యం చేయడం ద్వారా. అంటే ఎలాంటి పుణ్యము అంటే విపరీత రాజయోగం ఇచ్చే ఫలితం చెప్పి దాని తర్వాత చెప్తాను. అసలు వాళ్ళకి కలిసి వచ్చినట్టుగా ఎవరికీ కలిసి రాదు. అంటే అసలు ఏమీ లేని స్టేజ్ నుంచి చిన్న టిఫిన్ సెంటర్ బండి పెట్టుకున్నాడండి ఒక 5,000 రూపాయలతో అనుకునేటువంటి స్టేజ్ నుంచి కొన్ని కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేసేటువంటి, దేశం మొత్తం హోటల్స్ పెట్టేటటువంటి రేంజ్. ఏదో ఒక చిన్న క్యాబ్ రెంట్కి తీసుకున్నాడు స్టార్టింగ్, ఒక అసలు డబ్బులు లేకపోతే ఒక ఆటో రెంట్కి తీసుకున్నాడు, దాని తర్వాత ఒక వందలాది క్యాబ్స్ మెయింటైన్ చేశాడు అనే రేంజ్ మీకు అర్థమవుతుంది నేను చెప్పేది. అవి కేవలం విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు. అది ఎందుకు వస్తుంది అసలు, ఫస్ట్ ఆ యోగం ఎందుకు ఏర్పడుతుంది? ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు యోగం ఎందుకు వచ్చింది? పూర్వజన్మల్లో అంత అద్భుతంగా వేరే వాళ్ళకి సహాయం చేశాడు ఈయన. అంటే ఒక ఊరు ఊరు మొత్తం ఒక ఉప్పెన్ లాంటిది వచ్చి మొత్తం కొట్టుకుపోయింది. ఎవ్వరికి కూడా తినడానికి తిండి లేక చాలా ఇబ్బంది ఉన్నారు. కానీ ఆ ఊర్లో ఈయన జమీందారు. చూస్తూ కూర్చోకుండా, ఎందుకు నా తీసుకోండి, మీరు గోదాంలో చాలా బియ్యం ఉన్నాయి, తీసేసుకోండి, పర్లేదు, తర్వాత చూసుకుందాం అనేటువంటి ఒక సహృదయంతో మనందరినీ కాపాడాడు. అప్పుడు ఏమవుతుంది, మీరు ఎంత ఇస్తే వానికి 100 రెట్లు వస్తుంది. ఓ వారం రోజులకి ఫుడ్కి మొత్తం ఈయన దగ్గర ఉన్న బియ్యం మొత్తం ఖర్చు పెడితే దాని తర్వాత సెట్ అయింది. అటు వారం రోజుల పాటు ఎవరికి తిండి లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈయన మొత్తం ఖర్చు పెట్టి ఇచ్చాడు. అప్పుడేమవుతుంది, అదొక 100 రెట్లు 1000 రెట్లుగా ఇలాంటి విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు వస్తాయి. అంటే ఏంటి, అది ఎలా వస్తుంది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, 6 8 12 అంటారు. అంటే 6వ అధిపతి, 8వ అధిపతి, 12వ అధిపతి, ఈ పోర్ట్ఫోలియోస్ కనెక్ట్ అవ్వాలి. అంటే 6వ అధిపతి, 8వ అధిపతి, 12వ అధిపతి కలిసిన, లేదా 6వ అధిపతి 8లో ఉన్నా, 8వ అధిపతి 12లో ఉన్నా, 12వ అధిపతి 6లో ఉన్నా, అంటే ఏమిటి, 6 8 12 లార్డ్స్ 6 8 12లో ఎక్కడున్నా ఫలితం ఇవ్వడం ఒక స్టేజ్ వరకు విపరీత రాజయోగాల్లో. కానీ 6000 రూల్ చేసేటువంటి ప్లానెట్ ఇంకోలికి వెళ్తుంది. అంటే మనకి ఉదాహరణకి మేషలగ్నం తీసుకుందాం. మేషలగ్నం తీసుకుంటే 6వ అధిపతి ఎవరు? బుధుడు. 1 2 3 4 5 6 బుధుడు. అష్టమాధిపతి ఎవరు? కుజుడు. 12వ అధిపతి గురువు. అంటే ఏంటి, మేషలగ్నానికి బుధుడు, గురువు, కుజుడు, 6 8 12 లార్డ్స్ కదా. వీళ్ళు సర్వసాధారణంగా న్యాచురల్గా ఆస్ట్రాలజీలో చెప్పేది ఏంటంటే, ఈ కుజుడేలు 6లో ఉన్న, ఈ 12వ అధిపతి గురువు 6లో లేదా 8లో ఉన్నా, లేకపోతే ఈ 6వ అధిపతి వచ్చేసి బుధుడు 6 8 12లో 8 12లో ఉన్నా కలుగుతుంది అంటారు. ఇది ఒక స్టేజ్ వరకే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇది కొన్ని వందల వేల జాతకాలు పరిశీలన చేసి చెప్తున్నా. మరి నిజంగా ఉండేటువంటి స్టేజ్ ఎప్పుడు అంటే, ఈ 6 8 12 అధిపతులు ఇంకొక గ్రహానికి ఇస్తాయి పోర్ట్ఫోలియోస్. ఎలాగా మనకు పరాశర మహర్షి చెప్పినట్టుగా ఆత్మ సంబంధినో ఏచ ఏ ఏ నిజసధార్మినః అన్నాడు. అంటే ఆత్మ సంబంధము చేత మనం దాన్ని పిఏసి అంటాం. అవి ఇవ్వకుండా రిజల్ట్ ఇంకొక బలమైన ప్లానెట్కి నువ్వు ఈ రిజల్ట్ ఇవ్వని ఇస్తుంది. ఆ ప్లానెట్ కనుక 6 8 12 కాంబినేషన్స్లో కనెక్టివిటీ అయితే అది అసలైనటువంటి నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగం, నీచభంగం కాదు విపరీత రాజయోగం. అది పట్టుకోగలగాలి. అంటే అలాగా చెప్తాను చూడండి. ఇప్పుడు కుజుడు ఇక్కడే ఉన్నాడు, అష్టమాధిపతి అష్టమంలోనే ఉన్నాడు. ఓకే, అష్టమాధిపతి అష్టమంలో ఉంటూ ఇక్కడ ఉన్నప్పుడు ఈ యొక్క కుజుడు ఈ గ్రహం ఇంకో గ్రహంతో దేనితోనైనా చూడబడుతుంది, లేకపోతే కలిసి ఉంది. ఇప్పుడు ఆ ప్లానెట్కి ఈ శక్తి వెళ్ళింది. ఆస్ట్రాలజీలో ఒక లెక్క ఉంటుంది, ఈ ప్లానెట్ ఈ ప్లానెట్ ఇస్తుందా ఇంకో గ్రహానికి ఇస్తుందా అని. ఇది తెలియనంతసేపు మనకి కన్ఫ్యూజన్గానే ఉంటుంది. ఎందుకంటే పరాశర మహర్షి చాలా స్పష్టంగా చెప్పాడు, అయ్యా ఏ ప్లానెట్ ఫలితాలు ఆ ప్లానెట్ ఫలితాలు ఇవ్వవు, అది ఇంకో ప్లానెట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అని. అది తెలియనంతసేపు కూడా ఈ దశలో ఈ ఫలితం ఎందుకు రావట్లేదు, ఈ దశలో ఈ ఫలితం ఎందుకు రావట్లేదు అని అర్థం కాదు జనాలకి. అప్పుడు ఈ అష్టమ 6, 8, 12 లార్డ్స్ ఏ ప్లానెట్కి అయితే ఇచ్చారో అవి నీచభంగ రాజయోగాల్లోకి లేదా విపరీత రాజయోగాల్లోకి, ఇప్పుడు మనం మాట్లాడుకునేది విపరీత రాజయోగం కాబట్టి విపరీత రాజయోగాల్లోకి వెళ్ళినప్పుడు ఆ మహాదశ వచ్చినప్పుడు అద్భుతంగా కలిసి వస్తుంది. మరి విపరీత రాజయోగం ఉందండి మీరు అన్నట్టుగానే ఒక ప్లానెట్ ఇంకో ప్లానెట్ దాంట్లో ఇచ్చింది, లేదా 6, 8, 12 బేసిక్స్ లెవెల్స్లోనే అంటే 6, 8, 12 అధిపతులు 6, 8, 12లో ఎక్కడో దగ్గర ఉండి ఆ దశలు వచ్చినా నాకు యోగించట్లేదు అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే అది ఎక్కడో స్ట్రక్ అయింది అంటే అది ఫ్రూట్ఫుల్ ఇవ్వలేనంత బలహీనంగా ఉంది. అది నీచభంగ రాజయోగం విపరీత రాజయోగం ఉంది కానీ బలంగా లేదు అంటే అలాగా మన దగ్గర ఒక వెహికల్ ఉంది కానీ ఆ వెహికల్ కొంచెం పాడైంది, లేదా టైర్ పంచర్ అయింది, స్టార్ట్ అవ్వట్లేదు, బ్యాటరీ వీక్ అయింది, స్టార్ట్ అవ్వదు. పేరు కారు ఉంది, ఆడి కారు ఉందండి మా దగ్గర, బెంజ్ ఉంది కానీ స్టార్ట్ అవ్వట్లేదు. అది ఎలాగో యోగం ఉండి కూడా స్టార్ట్ అవ్వదు. అలాంటప్పుడు ఏంటి, దాన్ని ఏం చేస్తాం, ఇప్పుడు రిపేర్ చేసుకుంటాం. అలాగే ఆ అధిష్టాన దేవత ఏ గ్రహం అయితే అయిందో, అంటే ఉదాహరణకి రవి ద్వారా వచ్చింది సూర్యుని ఆరాధించాలి, చంద్రుడి ద్వారా వచ్చింది అమ్మవారిని ఆరాధించాలి, అప్పుడు అది యోగం పెరుగుతుంది. గ్రహం దగ్గర దీపారాధన ఆరాధన, లేదా ఏ పాపగ్రహాల మధ్యన ఇరుక్కుందో ఆ పాపగ్రహాలకి దానం ఇవ్వడమో దీపారాధన చేయడం చేస్తుండాలి. గురువు కుజుడు ద్వారా ఏర్పడింది, అప్పుడు స్కందుడి ఆరాధన చేయాలి. గురువు ద్వారా ఏర్పడింది నీచ విపరీత రాజయోగం, దత్తుడు ఆరాధన. శుక్రుడు ద్వారా ఏర్పడింది అమ్మవారి లేదా లక్ష్మీ ఆరాధన. అలా అశ్విని ద్వారా ఏర్పడింది ఈశ్వర ఆరాధన లేదా కాలభైరవుడు ఆరాధన. రాహువు దుర్గా ద్వారా, అంటే రాహువు 6, 8, 12 అధిపతులు కాదు కదండి అనిపిస్తుంది, కానీ 6, 8, 12 స్థానాల్లో ఉండే గ్రహంతో కలిస్తే రాహువు కూడా ఇస్తాడు. కేతువు గణపతి. ఇలా ఏంటంటే బుధుడు విష్ణువు. ఈ రకంగా చేసుకొని మీరు విపరీత రాజయోగాన్ని పొందవచ్చు. అంటే ఆ దేవత ఆరాధన చేయడము, ఆ గ్రహ ఆరాధన చేయడము, గోశాలకు వెళ్ళడము, ఇవన్నీ మీకు విపరీత రాజయోగాన్ని తెచ్చిపెడతాయి. చాలామందికి జ్యోతిష్శాస్త్రం పట్ల అపోహలు కొన్ని ఉన్నాయి, అవి నేను మీకు ఈరోజు క్లియర్ చేస్తాను. ఏమిటంటే పాయింట్ నెంబర్ 1, ఒకటి జన్మజాతకం ఒక ఫలితాన్ని ఇస్తూ ఉన్నప్పుడు మనకు బయట కలిగేటువంటి ఏలినాటి శని కావచ్చు, రకరకాల గ్రహస్థితులు మారుతున్నప్పుడు కావచ్చు, ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామందికి దాని మీద ఎక్కువ అపోహలు ఉన్నాయి. అది వచ్చినప్పుడు అసలు ఇంకేమీ పని అవ్వదు అని అనుకుంటారు, కానీ అది పూర్తిగా తప్పు, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని కానీ అర్ధాష్టమి శని, అష్టమి శని కానీ వచ్చినప్పుడు వర్క్స్ స్లో అవుతాయి, కానీ అసలు పని అవ్వకపోవడం అనేటువంటిది జరగదు, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే జాతకచక్రంలో ముఖ్యంగా ఒక యోగం ఉన్నప్పుడు ఆ యోగము మనం ఇప్పటివరకు చెప్పుకున్నటువంటి యోగాలు ఏమన్నా ఆ యోగం పర్టికులర్గా శనే ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. కర్మకారకుడైన శనే దాన్ని ఫలకృతం చేస్తుంటాడు. దానిలో స్ట్రెస్ కానివ్వండి, కలిసి రావడం కానివ్వండి, అవన్నీ. ఎందుకంటే శని న్యాచురల్ 10th and 11th lord కాబట్టి మీకు ఏలినాడు శని నడుస్తుందని భయపడాల్సిన పని లేదు. ఆ ఏలినాడు శని ఏ యోగాన్ని ఇచ్చే దాని మీద నడుస్తున్నాడు is most important. అది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే ఏలినాడు శని సమయాల్లో సీఎంలు, పిఎంలు, పెద్ద పెద్ద మినిస్టర్లు, మంచి మంచి కంపెనీలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు, మంచి జరిగిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక్క ఇబ్బందే అయితే మరి మిగతా వాళ్ళకి మంచి ఎందుకు జరిగింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ ఏ యోగమైనా ఒక్కొక్కసారి మనకు ఫలించకపోవడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే అది ఏ ఫలితం ఇస్తుందో దానికి సంబంధించిన దాంట్లో మనం ఉండం. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఉదాహరణకి గవర్నమెంట్ ఒక స్కీమ్ రిలీజ్ చేసింది. స్కీమ్ రిలీజ్ చేసినప్పుడు గవర్నమెంట్ స్కీమ్ రిలీజ్ చేయగానే మనకు అది రావాలని రూల్ లేదు. దానికి సంబంధించినటువంటి విషయంలో నువ్వు అప్లై చేసుకోవాలి. అంటే ఉదాహరణకి రైతులకి రుణమాఫీ అని చెప్పింది. చెప్పినప్పుడు ఏం చేయాలి? రుణం ఎంత ఉంది, ఏ బ్యాంకులో ఉంది, ఆ బ్యాంక్కి వెళ్ళి అప్లై చేసుకుని అయ్యా నా రుణం ఇది పరిస్థితి, నా పరిస్థితి ఇది అన్నప్పుడు రుణమాఫీ మీకు వర్తిస్తుంది. గవర్నమెంట్ రిలీజ్ చేయగానే వెంటనే అయిపోవాలని రూల్ లేదు అది. అదేవిధంగా గవర్నమెంట్ పేదల కోసం 2 రూపాయల బియ్యం ఇట్లాంటిది ఇస్తుంది. ఇస్తుందనగానే నువ్వు ఇంట్లో కూర్చుంటే రాదు కదా, నువ్వేం చేస్తావు? వెళ్ళి నీ కార్డు తీసుకెళ్ళి రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు వస్తుంది. అంటే ఏమిటి ఇక్కడ మరి కొన్ని అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటి, ఇది చేస్తే ఇది ఫైన్ అంటాడు గవర్నమెంట్. అంటే నువ్వు రూల్, నువ్వు సిగ్నల్ కనుక దాటినట్లయితే నీకు ఇంత ఫైను, హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణించినట్లయితే ఇంత ఫైను అని ఉంటుంది కదా. ఇంట్లో కూర్చున్నంతసేపు ఏం జరగదు, నువ్వు హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తేనే ఫైన్ పడుతుంది. అలాగే గ్రహాలు కూడా ఏం చేస్తాయంటే నీకు ఒక యోగం రావాలి అన్నప్పుడు ఆ యోగానికి తగ్గట్టుగా నువ్వు కర్మ చేస్తున్నావా లేదా. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు టీచింగ్ లైన్లో ధనయోగం ఉంది అనుకుందాం కాసేపు, టీచింగ్ లైన్స్లో. అప్పుడు నువ్వేం చేయాలి? టీచర్గా నువ్వు స్టార్ట్ చేయాలి నీ కెరియర్ని. అప్పుడు టీచింగ్ మూలంగా ధనయోగం స్టార్ట్ అవుద్ది. అంతేకాని టీచింగ్ మూలంగా ధనయోగం ఉందనగానే ఇంట్లో కూర్చోగానే టీచింగ్ మూలంగా ధనయోగం రాదు. లేదు మరి కొంతమందికి బిజినెస్ మూలంగా ధనయోగం ఉంది అంటాం. బిజినెస్ స్టార్ట్ చేస్తే కదా బిజినెస్ మూలంగా ధనయోగం వచ్చేది. లేదా బిజినెస్ మూలంగా ధనం పోయే యోగం ఉంటుంది. అంటే అప్పుడేంటి, బిజినెస్ స్టార్ట్ చేస్తేనే కదా పోయే యోగం. అంటే మీకు ఏదుందో యోగము దానికి సంబంధించిన జోలికి వెళ్ళినప్పుడే కదా మీకు నష్టం కానీ కష్టం కానీ లాభం కానీ జరిగేది. అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక యోగం కలగాలి అంటే మీరు దానికి సంబంధించినటువంటిది టచ్ చేసినప్పుడే అవుతుంది కానీ అంత ఈజీగా అవ్వదు. అయితే ఇక్కడ చాలామందికి సందేహం వస్తుంది ఏమిటంటే, ఏమండి మరి మనం ఏమీ చేయకుండా రోగం వస్తుంది, యాక్సిడెంట్ అవుతుంది, ఇట్లాంటివి ఉంటాయి కదా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ప్రారబ్ధ కర్మలు.
అంటే వదిలినటువంటి బాణం లాంటిది, అది ఆగదు, అది కర్మలో ఖచ్చితంగా ఉంటుంది. కొన్నిసార్లు అంటే అలాగా ఎంత చక్కగా ఎంత మంచిగా ఉన్నా సరే జీవిత భాగస్వామితో గొడవలు అయిపోయి వాళ్ళు సరిగ్గా లేక డివోర్స్ అయిపోతుంది. అంటే వాళ్ళ జాతకాల్లో రెండో వివాహ యోగం ఉంది అని అర్థం అనమాట. అలాంటప్పుడు ఏం చెప్తుంది శాస్త్రము? పురుషుడైతే అర్క వివాహం చేసుకోవాలి, స్త్రీ అయితే కుంభ వివాహం అని ఉంటుంది. అది వివాహానికి ముందు చేయించుకొని దాని తర్వాత మీరు వివాహం చేసుకున్నట్లయితే ఇబ్బంది రాదు. అది ఒక రెమెడీ ఉంటుంది దానికి. అదేవిధంగా వ్యాపారమే తల్లిదండ్రుల నుంచి తండ్రి తాతల నుంచి వ్యాపారమే వస్తుంది, కానీ ఇతని జాతకంలో వ్యాపారం పెద్దగా లేదు. అలాంటప్పుడు ఏంటి, అదొకటే తెలుసు. ఆ వ్యాపారం రాణించడానికి నువ్వు ఏ దేవతామూర్తిని ఆరాధించాలి, రోజు ఏ మంత్రం జపించాలి, లలితాసహస్రనామాలు ఏ మంత్రం జపిస్తే నీకు ఇబ్బంది పోతుంది అనేటువంటిది ఆ కీ పాయింట్ పట్టుకోగలగాలి. అప్పుడు ఈ ఇబ్బంది నుంచి బయటపడగలుగుతాడు. కొన్ని కొన్ని ఇంకా ఖచ్చితంగా అనుభవించాల్సిన కర్మలు కొన్ని ఉంటాయి, అవి మనం తప్పించుకోలేం అంత ఈజీగా. కాకపోతే అది కూడా తప్పించుకోవచ్చు. ఎప్పుడు అమ్మవారి పాదాలని శరణాగతి అంటారు. అంటే అమ్మ నువ్వు తప్పితే మరొకటి ఏమీ లేదు నాకు, నువ్వే నాకు శరణు, నేను నిన్నే నమ్ముకున్నాను, నా కర్మ అంటే నేను చేసేటువంటి నిత్యం చేసేటువంటి పని ధర్మబద్ధంగా చేస్తున్నాను, నువ్వే శరణము అన్నప్పుడు అమ్మవారే రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. ఇంకొక అపోహ చెప్పేసి నేను క్లోజ్ చేస్తాను. ఏంటంటే పలానా మహాదశ నడిచేటప్పుడు లేదా పలానా వ్యక్తికి ఒక దేవతా స్వరూపం చెప్తారు, మరి అందరికీ ఎందుకు ఒకటే చెప్పరు అనేటువంటిది. ఎందుకంటే చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి యాక్సిడెంట్ అయి బ్లడ్ పోయింది. బ్లడ్ ఎక్కించాలనగానే ఏదో ఒక బ్లడ్ తీసుకొచ్చి ఎక్కిస్తామా? ఎక్కించాం. ఎందుకు? అతని గ్రూప్ ఏంటి, ఆ గ్రూప్కి ఏ గ్రూప్ బ్లడ్ ఎక్కించుకుంటే కరెక్ట్ అనేటువంటి తెలిసి దాని ద్వారా ఎలా చేస్తాం. అలాగే ప్రతి జాతకుడికి కూడా పూర్వజన్మల నుంచి ఒక దేవత వస్తూ ఉంటుంది వీళ్ళని రక్షించడానికి. ఆ ఉపాసన చేసిన ఉంటాయి. మీరు ఎవరిని ఉపాసిస్తే మిమ్మల్ని రుణరోగ శత్రువు నుంచి బయటపడేస్తుంది అనేటువంటిది ఉంటుంది. ఇంట్లో ఒక నలుగురు ఉంటే నలుగురికి వేరువేరుగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇద్దరికి ఒకటి ఉంటుంది, ఒక్కొక్కసారి నలుగురికి ఒకటే ఉంటుంది. అది మీరు పట్టుకోగలిగితే జన్మ యొక్క సార్థకత అంటే మీరు ఈ జన్మలో రుణ రోగ శత్రు పీడల నుంచి బయటపడతారు. ఆ రకంగా ఒక యోగం ఏర్పడాలంటే ఏం చేయాలి, అసలు ఏ ఏ యోగం ఏ ఏ వాటి ద్వారా ఏర్పడుతుంది అనేటువంటి తెలుసుకుంటూ ఆ యొక్క అమ్మవారి నిత్యము ఆరాధించి మీరు మీ యొక్క లైఫ్ని అద్భుతంగా మార్చుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.